BHASKARS AREA YouTube channel స్వాగతం. ap dsc 2024, AP TET 2024 notifications పై హైకోర్టు స్టే విధించడానికి నిరాకరించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి నిన్నటి నుంచి ap TET 2024కు సంబంధించిన హాల్ టికెట్స్ కూడా విడుదలయ్యాయి. మరి వీటికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ap TET TRT అనగా డిఎస్సి నోటిఫికేషన్ల నిలుపుదలకు నో, పరీక్షల రీషెడ్యూల్ కు హైకోర్టు ససేమిరా, తదుపరి విచారణ 28కి వాయిదా. ఏపీ ఉపాధ్యాయ పరీక్ష టీఆర్టీ, ఏపీ టీచర్ అర్హత పరీక్ష టెట్లలో నోటిఫికేషన్ల అమలును నిలుపుదల చేసేందుకు హైకోర్టు నిరాకరించింది. అలాగే పరీక్షల వాయిదాకు సైతం తిరస్కరించింది. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం సాధ్యం కాదని పేర్కొంది. ఈ వ్యవహారంపై తుది విచారణ జరుపుతామని తెలిపింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పాఠశాల విద్యాశాఖను ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 28కి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. టీఆర్టీ టెట్ పరీక్షల నోటిఫికేషన్లను సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. టెట్ టీఆర్టీ నోటిఫికేషన్లను రద్దు చేయాలని కోరారు. రెండు పరీక్షల మధ్య తగినంత సమయం లేదని, పరీక్షలకు సిద్ధమయ్యేందుకు ఆ సమయం సరిపోదని వారు వివరించారు. టీఆర్టీ నిర్వహణ కోసం ఈ నెల 12న, టెట్ పరీక్ష నిర్వహణకు 8న నోటిఫికేషన్లు జారీ చేశారని తెలిపారు. టెట్ లో అర్హత సాధించిన వారు టీఆర్టీకి అనగా డిఎస్సికి హాజరయ్యేందుకు అర్హులని అన్నారు. టెట్ ఫలితాలను మార్చి 14న విడుదల చేస్తారని, ఆ మరుసటి రోజే అంటే మార్చి 15న టీఆర్టీ అనగా డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారని వివరించారు. టెట్ పరీక్ష సిలబస్ చాలా ఎక్కువని, ఆ పరీక్షకు హాజరయ్యేందుకు ఉన్న గడువు కేవలం 19 రోజులు మాత్రమేనని, ఇది ఎంత మాత్రం సరిపోదని అన్నారు. టీఆర్టీ పరీక్షకు సైతం తక్కువ సమయమే ఉందని అన్నారు. అందువల్ల ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని పిటిషనర్లు కోరారు. నోటిఫికేషన్ల అమలును నిలుపుదల చేయడంతో పాటు పరీక్షలను వాయిదా వేసి తిరిగి షెడ్యూల్ చేయాలని, ఖరారు చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి శుక్రవారం తన నిర్ణయాన్ని వెలువరించారు. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదని, అలా చేస్తే తుది ఉత్తర్వులు ఇచ్చినట్లేనని అన్నారు. ఈ వ్యవహారంపై అత్యవసర విచారణ అవసరమని పిటిషనర్లు చెబుతున్న నేపథ్యంలో ఈ నెల 28న తుది విచారణ జరుపుతామని న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. టెట్ టీఆర్టీల షెడ్యూల్ మార్చాలన్న అభ్యర్థనకు తిరస్కరణ. ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమన్న హైకోర్టు. తుది విచారణ 28కి వాయిదా.
ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్, ఏపీ ఉపాధ్యాయ నియామక పరీక్ష టీఆర్టీ అనగా డిఎస్సిల నిర్వహణ మధ్య సముచిత సమయం ఉండే విధంగా షెడ్యూల్ ను నిర్ణయించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ పిటిషనర్లు చేసిన అభ్యర్థనను హైకోర్టు తోసిపుచ్చింది. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని స్పష్టం చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి పాఠశాల విద్యా కమిషనర్ ను ఆదేశించింది. తుది విచారణ జరిపేందుకు కేసును ఈ నెల 28కి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. టెట్ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 8న ఇచ్చిన నోటిఫికేషన్, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఈ నెల 12న ఇచ్చిన నోటిఫికేషన్ ను సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. నోటిఫికేషన్ను రద్దు చేయాలని కోరారు. పరీక్షలకు సిద్ధపడేందుకు సముచిత సమయం లేకుండా షెడ్యూల్ ను ఖరారు చేశారని అన్నారు. బుధవారం ఈ వ్యాజ్యంపై వాదనలు ముగిశాయి. శుక్రవారం నిర్ణయాన్ని వెల్లడించిన న్యాయమూర్తి ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని స్పష్టం చేశారు. ఇక ఈ నెల 27 నుంచి ap TET 2024 పరీక్షలు జరగబోతున్నాయి. ఇక ఇప్పటికే నిన్నటి నుంచి ap TET hall tickets విడుదలయ్యాయి. ఆన్లైన్ లో 2,67,559 మంది హాల్ టికెట్లు, సందేహాల నివృత్తికి కాల్ సెంటర్, ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసిన బీఈడి అభ్యర్థుల ఫీజు రీఫండ్. ఏపీ టెట్ పరీక్షల నిర్వహణ ఈ విధంగా ఉండబోతోంది. పేపర్ 1A ఈ నెల 27 నుంచి మార్చి 1వ తేదీ వరకు, పేపర్ 2A March 2, 3, 4, 6 తేదీల్లో, పేపర్ 1B March 5 ఉదయం, పేపర్ 2B March 5 మధ్యాహ్నం రోజున పరీక్షలు జరగబోతున్నాయి. Andhra Pradesh teacher eligibility test AP TET 2024 నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు పూర్తి చేసింది. శుక్రవారం టెట్ హాల్ టికెట్లను https://aptet.apcfss.in అనే వెబ్సైట్ లో ఉంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షకు 2,67,559 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారందరికీ పరీక్షా సెంటర్లను సైతం కేటాయించి ఆయా వివరాలను ఆన్లైన్ లో ఉంచింది. కాగా బీఈడి చేసిన అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు అనర్హులని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ తీర్పు నేపథ్యంలో ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసుకున్న బీఈడి అభ్యర్థుల ఫీజును తిరిగి చెల్లించేందుకు విద్యాశాఖ చర్యలు తీసుకుంది. ఆయా అభ్యర్థుల ఆధార్ కార్డుతో అనుసంధానమై ఉన్న బ్యాంక్ అకౌంట్ కు ఫీజులు మొత్తాన్ని తిరిగి జమ చేయనున్నట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్ ప్రకటించింది. కాబట్టి ఎవరైతే ap TET 2024కు మరి బీఈడి అర్హతతో ఎస్జిటి పోస్టుకు అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి డబ్బులను మరి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు పంపించడం జరుగుతుంది. అది కూడా వారి యొక్క ఆధార్ కు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ కి పంపించడం జరుగుతుంది అంటూ ఇక్కడ పేర్కొన్న విషయాన్ని మనం చూడవచ్చు. ఇక మరోపక్క బాబు అనగా చంద్రబాబు ఇవ్వాల్సిన డిఎస్సి పోస్టులను భర్తీ చేస్తున్న సీఎం జగన్ అంటూ మంత్రి రోజా పేర్కొన్నారు. షర్మిలకు రాజకీయ అవగాహన లేదు. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు డిఎస్సీలు నిర్వహించి వదిలేస్తే ఆ పోస్టులను ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భర్తీ చేశారని ఏపీ పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా చెప్పారు. శుక్రవారం ఆమె తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు 1998, 2008, 2018లో ఇవ్వాల్సిన డిఎస్సీలను సీఎం జగన్ ఇచ్చి 17,000 పోస్టులు భర్తీ చేశారని గుర్తు చేశారు. 6,100 పోస్టులకు సీఎం జగన్ నోటిఫికేషన్ విడుదల చేశారని కొనియాడారు. షర్మిలకు రాజకీయ అవగాహన లేదన్న విషయం నిన్న ఆమె చేసిన హడావుడి చూస్తేనే అర్థమైందని అన్నారు. 4.5 ఏళ్లు ఏపీలో లేకుండా తెలంగాణ బిడ్డను చెప్పుకుని ఇప్పుడు వచ్చి సీఎం జగన్ పై విషం చిమ్ముతుండటాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు కాంగ్రెస్ పార్టీలో ఆడుతున్న నాటకంలో షర్మిలను పావుగా వాడుకుంటున్నారని చెప్పారు. పిచ్చి మాటలు మాట్లాడడం పవన్ మానుకోవాలని హితవు పలికారు. మరి మొత్తానికైతే ఏపీ టెట్ మరియు ap dsc 2024 పరీక్షలు నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లైన్ క్లియర్ అయింది. మరి హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అయింది. మధ్యంతర ఉత్తర్వులు వస్తాయని అనుకున్నప్పటికీ మరి ఎటువంటి మధ్యంతర ఉత్తర్వులు రాలేదు. కేవలం మరి బీఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు అర్హులు కాదు అనేది ఒకటే మనకు ప్రస్తుతం అప్డేట్ అయిన విషయం. ఇక మిగిలినవన్నీ కూడా మరి పరీక్ష షెడ్యూల్, తర్వాత పరీక్షా హాల్ టికెట్స్ ఇవన్నీ కూడా సేమ్ మరి ప్రభుత్వం ఏ విధంగా అయితే షెడ్యూల్ ఇచ్చిందో అదే షెడ్యూల్ ప్రకారం జరగబోతూ ఉన్నాయి. మరి ఇది ఏపీ టెట్, AP DSC 2024కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.